మన పార్టీ అనుబంధ రైతు సంఘంగా 1936 ఏప్రిల్ 11వ తారీఖున లక్నో పట్టణంలో ఈ సంఘం ఆవిర్భావం జరిగింది. సుమారు 89 సంవత్సరాలు ఈ సంఘం పూర్తి చేసుకుని 90 సంవత్సరంలోకి అడుగు పెడతా ఉంది. ప్రారంభ మహాసభకి సాక్షి సరస్వతి మహారాజ్ అధ్యక్షుడిగా, మన ప్రాంత రైతు నాయకుడు ఎన్జి రంగా గారు ప్రధాన కార్యదర్శిగా వ్యవహరించారు. తదాదిగా ఈ రోజు వరకు భారతదేశ వ్యాప్తంగా రైతుల సమస్యలపై ఇంత సుదీర్ఘకాలం పనిచేసినటువంటి సంఘం మరేది లేదు. ఈ దేశ స్వాతంత్ర పోరాటంలో మన రైతు సంఘం పార్టీ ఆధ్వర్యంలో ఎన్నో పోరాటాలు చేసింది. స్వాతంత్ర అనంతరం 80 సంవత్సరాల స్వాతంత్ర భారతావనిలో కూడా రైతులకు కావాల్సిన హక్కుల కోసం, వ్యవసాయ రంగానికి కావాల్సిన మౌలిక వసతుల కోసం సుదీర్ఘ పోరాటాలు ఎన్నో ఆల్ ఇండియా కిసాన్ సభ చేసింది. అదేవిధంగా ఉమ్మడి రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం పేరుతోటి ఆనాడు రైతులకి నీరు కావాలని చెప్పి వ్యవసాయాన్ని సేద్యానికి నందికొండ ప్రాజెక్టు చేపట్టాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం పెద్ద ఎత్తున పోరాటం చేసి నాగార్జున సాగర్ ప్రాజెక్టు నిర్మింపజేయడం జరిగింది. మీకు తెలుసు.